చిచ్చాపురం మండలం అశోక్ గారు టెక్కరి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయ బొనేలా సాలూర్ బొమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కేకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూట రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవీఆర్ నాయుడు అలియాస్ గన్నబాబు అరకు వ్యాలీ సిరివేరి దొన్న కాయకరాపేట వంగలపూడి అనిత చింతకాయ చింతకాయల ఎన్నపాత్రుడు తుని ఎనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నల్లమల్లి రామకృష్ణారెడ్డి మమ్మడివరం డోట్ల సుబ్బరాజు గమ్మవరం శ్రీపెళ్ల రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుండ జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట వింతని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెల రామరాజు తణుకు అరుమిది రాధాకృష్ణ ఏలూరు బడీటి రాధాకృష్ణ చింతలపూడి సోంగ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోరికపూడి శ్రీనివాస్ మూజివీడు కొలుసు పారసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగడ్డ రాము పెడమ కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ నచిలీపట్నం కొల్లు రవీంద్ర ఆమరూ వర్ల కుమార్ రాజా విజయవాడ సెంట్రల్ బోండా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూలిపాండ రవీంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనువన్ సత్యప్రసాద్ బాపట్ల పట్ల వేగేశం నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తినపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడూరు వీరృష్ణ బాబు పడూర్ ఏడూరు సాంబశివరావు అద్దంకి ఒట్టిపోట రవికుమార్ సంపాకులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగూల్ రామర్జల్ జనార్దన్ జనార్దన్ రావు ఒంగోటి బాల బాలనే స్వామి కనుగురి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్య కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ నారాయణం నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గుండూరు पासम सुनील कुमार, सुनील बेटा मंगला बी. बी. श्री, उरी की काठमांडू सुरेश, कनाटा माधव रेड्डी, रायचोटी मंडपल्ली राम प्रसाद रेड्डी, उरी मंगला मधुबी, रोहित रेड्डी, नारायणपुर पट्टा सुदाश रेड्डी, आलोकदांत बोमा अखिल प्रेम रेड्डी, श्री सैलम बुद्धा राज सेकर रेड्डी, कर्णू के. పాండ్యం గౌడి చరిత్రారెడ్డి నంద్లాల్ ఎమ్మెల్జీ ఫరూక్ బలరానపల్లి బిసి జనార్దన్ రెడ్డి దోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ కేంబాబు కొడుగూర్ బొగ్గుల దస్తగిరి రాయగూర్ కాడవ శ్రీనివాసులు పి కేశవ్ తాడిపతి జేసీ అశ్విత్ రెడ్డి సింగమల బండవారు శ్రీ కన్నాం దూర్ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిపాల సునీత మరకశం సునీల్ కుమార్ ఇందోపూర్ నందమూరి బాలకృష్ణ పెరగుండ సవిత తండలపల్లి జయచంద్రారెడ్డి ముల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాడి భవనప్రకాష్ గంగావరెల్లూర్ డాక్టర్ బి విఎం ఎన్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్ లో ఇవి టోటల్ గా నైన్టీ ఫోర్ నేమ్స్ ఈ రోజు మేము రిలీజ్ చేశాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడి అప్ చేస్తాం